హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto kasepu. ఈరోజు మనం ఒక హెల్తీ నిలువ పచ్చడి చేసుకోబోతున్నాం. 6 నెలలు నిలువ ఉంటుంది. కలర్ కానీ టేస్ట్ కానీ అచ్చం గోంగూర పచ్చడిలా ఉంటుంది, కానీ ఇది గోంగూర పచ్చడి కాదు, మెంతికూరతోటి నిలువ పచ్చడి. ముందుగా ఫ్రెష్గా ఉన్న మెంతాకుని తీసుకొని శుభ్రంగా ఒలుచుకోవాలి. లేత కాడలున్నా పర్వాలేదు. తర్వాత ఈ ఆకుల్ని ఉప్పు నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు నానబెట్టి ఆ తర్వాత ఫ్రెష్ వాటర్లో 2 సార్లు కడిగి గుడ్డ మీద ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి వేరుశనగ నూనె తీసుకోవాలి. నిలువ పచ్చళ్ళకి వేటికైనా వేరుశనగ నూనె చాలా బాగుంటుంది. 2 కట్టల మెంతికూరకి 20 నుంచి 30 దాకా ఎండుమిర్చి వేసుకొని 2 స్పూన్లు ధనియాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఇందులో పావు స్పూన్ మెంతులు, అలాగే అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇవి వెంటనే వేగిపోతే గనక జాగ్రత్తగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే 4-5 రెమ్మలు కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి వేసుకొని వీటిని కూడా చక్కగా కరివేపాకు క్రిస్పీ అయ్యేదాకా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలా వేగిన తర్వాత వీటిని డైరెక్ట్గా జార్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. రోట్లో వేసుకొని దంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత స్టవ్ పైన పెట్టుకొని నీళ్లు వేసుకొని ఒక పొంగు రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని చింతపండుని పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి వేయించిన అదే కడాయిలో నూనె ఉంటుంది కదా, అందులోనే మరికొంచెం నూనె వేసుకొని ఇప్పుడు ఇందులో ఆరబెట్టుకున్న మెంతికూరని వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. నిలువ పచ్చళ్ళలో వేటిలోనైనా నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే ఉప్పు కనుక మనం కరెక్ట్గా వేసుకున్నామంటే చక్కగా నిలువ ఉంటుంది కూడా. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకుకూరలు ఎక్కువ తినని వాళ్ళు ఇలా పచ్చడి రూపంలో కూడా చేసుకొని తినొచ్చు. ఈ పచ్చడి డయాబెటిక్ వాళ్ళకి కూడా చాలా మంచిది. రోజు మొదటి ముద్దలో కొంచెం పచ్చడి వేసుకొని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎండుమిర్చి వేసిన అదే జార్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు అలాగే ఉప్పు కూడా వేసుకొని దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాటుకులాగా అవసరం లేదు, ఇలా కచ్చబచ్చగా వేసుకుంటే చాలు. తర్వాత ఇందులో నానబెట్టుకున్న చింతపండు అలాగే నూనెలో చక్కగా వేయించుకున్న menthikuura కూడా వేసేసుకొని దీన్ని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. దీన్ని ఇప్పుడు స్పూన్తో చక్కగా కలిపేసుకుంటే మొత్తం కలిసిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, చాలకపోతే వేసి కలుపుకోండి. ఇప్పుడు ఈ పచ్చడినంతా ఒక బౌల్లోకి తీసుకొని దీనికి తాలింపు పెట్టుకోవాలి. చూస్తానికి అచ్చం గోంగూర పచ్చడిలానే ఉంది కదా. తాలింపు కోసం అదే కడాయిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా వేరుశనగ నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని చక్కగా ఇలా వేగిన తాలింపుని తీసుకెళ్ళి పచ్చడిలో వేసేసుకుంటే menthikuura niluva pachadi రెడీ. చాలా సులభం కదా. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువే, చేయటం కూడా చాలా సులువు, పైగా ఆరోగ్యానికి ఎంతో మంచిది. అంతేకాకుండా 6 నెలలు కూడా నిల్వ ఉంటుంది. మరి ఇంకెంత ఆలస్యం, ఈ టేస్టీ పచ్చడిని మీరు కూడా చేయండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఎంజాయ్ చేసేయండి. అన్నం మొత్తం దీంతోనే తింటారు, అంత రుచిగా ఉంటుంది. అన్నట్లు వీడియోని లైక్ చేశారా? చేయకపోతే వెంటనే చేసేయండి. ఇదండి ఈరోజు బ్యూటిఫుల్ అండ్ టేస్టీ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.